మీరు ప్రశ్నిస్తారా? ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? ఫార్టీ ఎయిట్ పర్సెంటా? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్ల అప్ప మీరు మారుతారు. డెబ్బై తొమ్మిది శాతం forty eight percent capacity utilization తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
కూర్చోవాలి ప్లీజ్. మంత్రి గారు సమాధానం ఇస్తున్నాం సార్, మీరు కూర్చోవాలి, కూర్చోవాలని చెప్పండి.
వీళ్ళు మారుతారా?
మీరు కూర్చోండి సార్, ఇస్తాను, కూర్చోండి సార్,
వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
కూర్చోవాలి. మీ ఎల్వీఎఫ్ గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం ఇస్తున్నారు
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం.
ఇది కరెక్ట్ కాదు ఎల్వీఎఫ్ గారు, మీరు కంట్రోల్ చేయాలి. మీకు అవకాశం ఇస్తాం, మీకు అవకాశం, మీ కూడా కూర్చోవాలి సార్, మీకు ఇస్తాం సార్,
అది మాకున్న కమిట్మెంట్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మీ కూడా కూర్చోమంటండి సార్. మంత్రి గారు చెప్తున్నారు, మీరు కూడా కూర్చోవాలి ప్లీజ్.
ప్రైవేటైజ్ జరగదని చెప్పింది స్పష్టంగా చెప్తే చెప్తారా?
కూర్చోండి సార్, అమ్మా కూర్చోవాలి ప్లీజ్
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏంటి సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు.
సార్. మీ వాళ్ళు
Sir, I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk.
sir కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు
I have absolutely right to talk. I'm not yielding. నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్,
నేను మంత్రిని సార్. ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళేదాం కాదు. మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం, మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష.
కూర్చోవాలి.
ఏం జరిగింది అధ్యక్ష?
ఎల్వీఎఫ్ గారికి ఇస్తాం, అవకాశం ఇస్తాం
గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది.
ప్లీజ్.
ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు.
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు, ఇది సంప్రదాయం.
దానికి ఇంత ఫీలింగ్ అవుతారు. నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు? ప్రొడక్షన్ లేదంటారు. ఏం ప్రొడక్షన్ లేదు? ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది. మీరు ఇట్లా మాడితే ఎట్లా? మీరు చేసిన దాని గురించి చెప్తున్నా, ఎందుకంత భయపడతారు మీరు? వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్? అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు. మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని. మేము జరగదని వంద సార్లు చెప్పినాం.
కోఆపరేట్ చేయాలండి, ఆయన మాట్లాడుతానంటున్నారు కదా.
మా క్లారిటీ ఉంది. అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది ఈ సబ్జెక్ట్ లో, బొత్తిగా అవగాహన లేదు. ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైన్కి తేడా తెలియదు మీకు. ఇంకేం చెప్పాలి? ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే? ఎట్లా మాట్లాడతారు?
కోఆపరేట్ చేయాలి. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు మీ అందరి తరఫున.